అపోస్తలుల కార్యం మూడవ అధ్యాయము మొదటి వచనం.
పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కిపోవుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోవుచుండెను.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయములోనికి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను.
వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను
వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారము నొద్ద ఉంచుచూ వచ్చిరి.
ఉంచు వచ్చిరి.
చూడండి, పుట్టుక నుండే గుడ్డివాడు, కుంటివాడు, నడవలేనివాడు. కాబట్టి ఆ నడవలేనటువంటి వ్యక్తిని కొంతమంది వ్యక్తులు ఏం చేసేవాళ్ళు? ఆ శృంగారమైనటువంటి దేవాలయం దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు. ఎందుకంటే వాడు పోషణ కోసం వచ్చే పోయేవాళ్ళని అడుక్కోవటం కోసం. ఇటు చూడండి, అలా అడుక్కోవటం కోసం అక్కడ పెట్టేవాడు. వాడు నడవలేడు, ఉరకలేడు, పరిగెత్తలేడు. ఎందుకు అంటే తనకున్నటువంటి శరీర బలహీనత. తనకున్న శరీర బలహీనతను బట్టి లేవలేడు, నడవలేడు, పరిగెత్తలేడు. అలాంటి వ్యక్తి దగ్గరికి ఎవరు వెళ్ళారు? పేతురు గారు, యోహాను వెళ్ళారు. యోహాను వెళ్ళి తర్వాత మా వైపు తేరి చూడమని చెప్పగానే వాడు అనుకుంటున్నాడు సహజంగా వాడుకున్న బుద్ధి ఏంటంటే, వచ్చిన వాళ్ళందరూ జాలి కలిగిన వాళ్ళు, ప్రేమ కలిగిన వాళ్ళు, ఎంతో కొంత సహాయం చేస్తారు కాబట్టి ఆడి మనసు అట్ట వెళ్ళిందనమాట. వీళ్ళ దగ్గర నాకేమన్నా దొరికిద్దేమో, వీళ్ళ దగ్గర నాకేమైనా కొంచెం బంగారం దొరికిద్దేమో, వెండి దొరికిద్దేమో, ఏదన్నా కొంత ఆర్థికంగా వెసులుబాటు దొరికిద్దేమో అని చెప్పి వాళ్ళ వైపు చూసినప్పుడు పేతురు గారు అంటున్నాడు, వెండి బంగారాలు మా యొద్ద లేవు, వెండి బంగారాలు మా యొద్ద లేవు. నిజంగా ఈ మాట పేతురు గారు అంటుంటే మనకు నవ్వు వచ్చింది అనగా, ఎందుకు? ఒక ప్రసంగానికి మూడు వేల మంది మార్చిన వాడి దగ్గర డబ్బులు లేవా ఏమండి? అవునా కదా? ఒక ప్రసంగానికి ఐదు వేల మందిని మార్చినోడికి, కొన్ని వేల మందికి బాప్తీసం ఇచ్చినోడి దగ్గర డబ్బులు లేవా? నిజంగా ఈ కాలంలో ఒక వంద మంది ఉంటే వెంటనే కారు వచ్చింది, వచ్చిందే రాదా? వంద మంది సంఘం ఉంటే మూడు నాలుగు సంవత్సరాలు కారు వచ్చింది, ఐదారు సంవత్సరాలు కారు వచ్చింది, పెద్ద బిల్డింగ్ వచ్చేసింది, వచ్చిందే రాదా? వచ్చేసింది. కానీ ఒక ప్రసంగానికి మూడు వేల మందిని మార్చిండు, కొన్ని వేల మందికి బాప్తీసాలు ఇచ్చిండు. ఆ విధంగా కొన్ని వేల మందిని సంపాదించిన పేతురు గారి దగ్గర చిల్లి గవ్వ లేదట, చిల్లి గవ్వ కూడా లేదట. పేతురు గారు అబద్ధం ఆడుతుండా నిజమే చెప్తుండా? నిజమే చెప్తుండ. ఆ కాలంలో డబ్బు కోసమే వాళ్ళు పరిచర్యలు చేయలే.
అందుకే గెహజీకి కుష్ఠరోగం వచ్చింది. గెహజీ కుష్ఠరోగం ఎందుకు వచ్చిందంటే ఆ డబ్బు కోసం కకృతిపడి ఉరికింది కాబట్టి. అసలు దేవుడు మనల్ని పిలిచింది డబ్బును సంపాదించడానికి కాదు. పరిచర్యకి డబ్బు అవసరమే కాదనట్లా, కానీ డబ్బు సంపాదించడానికి పరిచర్యకి రాకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. అర్థమైంది నేను చెప్పింది? పరిచర్యకి పరిచర్య ముందు కొనసాగటానికి డబ్బు అవసరమే కాదనట్లా, కానీ డబ్బు సంపాదించుకోవడానికి పరిచర్యకి రాకూడదు. ఈరోజు చాలామంది డబ్బు సంపాదించుకోవడానికి కూడా పరిచర్యకి వస్తున్నారు, అది ఒక పెద్ద మైనస్. కానీ అన్ని వేల మందిని మార్చిన పేతురు గారి దగ్గర డబ్బులు లేవాట. అయితే చూడండి, ఇప్పుడు పేతురు గారు ఆ కుంటోని లేవనెత్తిండా పడగొట్టిండా? లేవనెత్తిండా పడగొట్టిండా? లేవనెత్తిండు. ఆ కాలంలో పడగొట్టినట్టు పరిచర్యలో మనకెక్కడా కనపడదు. పరిశుద్ధాత్మ వచ్చి పడినట్టు, పరిశుద్ధాత్మ వచ్చి దొర్లినట్టు, పరిశుద్ధాత్మ వచ్చి కేకలేసినట్టు బైబిల్లో మనకెక్కడా కనపడదు. పడగొట్టేవాడు సాతాను. ఎక్కడుంటది అక్కడ? ఒకసారి మార్కు సువార్త తీయండి, తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం.
వారు ఆయన యొద్దకు వారిని తీసుకు దయ్యము ఆయనను చూడగానే వాని విలువేల
వారు ఆయన యొద్దకు వానిని తీసుకుని వచ్చి దయ్యము ఆయనను చూడగానే వాణ్ణి విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను.
వాడు నురుగు కారు పొర్లాడుచుండెను.
ఇక్కడ యేసు ప్రభు వారిని ఎప్పుడైతే దయ్యం చూసిందో వీణ్ణి పడేసి విలవిలలాడించి దొర్లేటట్టు చేసి అరిసేటట్టు చేసి ఏం చేసింది అక్కడ? ఇప్పుడు దేవుడు చేసిందా దయ్యం చేసిందా పని? దయ్యం చేసింది. పడగొట్టే పని దయ్యం చేసింది. నిలబెట్టే పని దేవుడు చేస్తాడు. నిలబెట్టే పని దేవుడు చేస్తాడు. దేవుడు పడగొట్టడు. ఎవరైనా మీ నెత్తి మీద చేతి మీరు చూస్తుంటారు అక్కడక్కడ నెత్తి మీద చేయంలోనే ఇక పడి దొర్లుతుంటారు, ఎగురుతుంటారు. నమ్మొద్దు, అది దొంగ బోధ. దేవుడు పడగొట్టడు. దేవుడు పడగొట్టడు. పడిన వాళ్ళని లేవనెత్తుతాడు. పడిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తుతుడు దేవుడు, పడగొట్టడు. అవునా కదా? మొన్న ఒక ఆయన కౌంటర్ ఇచ్చిండు మొన్న ఒక ఆయన కౌంటర్ ఇచ్చిండు ఏమనంటే, ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి ఇట్లా అనంగానే పడిపోతున్నారు కదా, మీరు యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. ఇక వాళ్ళు ఎగురుతూ ఉంటారు, దొరులుతూ ఉంటారు. ఎందుకు దొరులుతున్నారంటే పరిశుద్ధాత్మ వచ్చి. మరి అయ్యగారి మీద పరిశుద్ధాత్మ లేదా? మరి అయ్యగారు కూడా దొరలారు కదా, అవునా కదా? చెప్పాలా? ఇప్పుడు టైఫాయిడ్ రోగం ఉందనుకో, అందరికీ ఒకే లక్షణాలు కనపడతాయి. విశ్వాసికైనా అదే లక్షణం కనపడుద్ది, మరి ఎవరికైనా అదే లక్షణం ఉంటుంది. కామెర్లు వస్తే అందరికీ అయ్యే లక్షణాలు ఉంటాయి, ఎయిడ్స్ వస్తే అందరికీ అదే లక్షణాలు ఉంటాయి, అవునా కదా? మరి ఇప్పుడు నీకు పరిశుద్ధాత్మ వచ్చి నేను చేతులు ఎత్తే నువ్వు బడబడ బడబడ బడ ఎగిరి గంతులేసి దొరికినప్పుడు మరి సేవకుడు ఎందుకు దొరకట్లేదట? సేవకుడికి పరిశుద్ధాత్మ లేదా?
అవునా కదా? డౌట్ వచ్చిందా రాదా? అవునా కదా? దయచేసి జ్ఞాపకం చేసుకోండి, పడగొట్టే పరిచర్య దేవుడిది కాదు. కాబట్టి ఈరోజు వ్యర్థమైన వాళ్ళు కూడా యేసు ప్రభువారిని నిందిస్తున్నారు. వ్యర్థమైన వాళ్ళు కూడా మనం అవకాశం ఇస్తున్నాం. యేసు ప్రభు వారిని తిట్టడానికి, సంఘాలను తిట్టడానికి, సేవకులు తిట్టడానికి, పనికిరాని వాళ్ళు కూడా తిడుతున్నారు యేసు ప్రభు వారిని, పరిశుద్ధుణ్ణి. ఎందుకు? వీళ్ళు చేసే ఈ దొంగ పరిచర్యల వల్ల, అబద్ధపు పరిచర్యల వల్ల, పనికి మాలిన ఈ పద్ధతి వల్ల యేసు ప్రభు వారు కూడా ఏమవుతున్నారు? అవమానపరచబడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉంటే నిన్ను తప్పులు చేయకుండా కాపాడతాడు, తప్పు చేస్తే ఒప్పుకునేటట్టు చేస్తాడు, సర్వసత్యములోనికి నిన్ను నడిపిస్తాడు తప్ప పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పడగొట్టడు, అరిపియుడు, కేకలు పెట్టడు, దొర్లియుడు. ఇవన్నీ చేసేది ఏదైనా ఉంది బైబుల్ అంటే సాతాను. సాతాను ఇక్కడ ఆ పిల్లగాన్ని పట్టి వాడిని విలవిలలాడించి వాడిని కేకలు పెట్టించి పడగొట్టి అల్లరి చేసింది ఎవరు? సాతాను, దేవుడు కాదు. దేవుడు ఆ వ్యక్తిని నిలబెట్టిండు, బాగు చేసి నిలబెట్టిండు. దేవుడు ఎప్పుడైనా చూడు నిలబెడతాడో, పడగొట్టేది సాతాను. ఈరోజు కొన్ని పరిచర్యలు అపోస్తులైనటువంటి పేతురు, పన్నెండు మంది శిష్యులు ఎక్కడా కూడా పన్నెండు మంది చేతులు ఉంచడం వల్ల పరిశుద్ధాత్మ పొందుకున్నారని బైబిల్లో ఉంటుంది. కానీ వాళ్ళు పడి దొరికినట్టు బైబిల్ ఎక్కడ కూడా ఉండదు. కానీ ఈరోజు కొన్ని పరిచర్యల్లో పడగొట్టి సా విశ్వాసం పడగొట్టి మన క్రైస్తవ్యాన్ని కూడా పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ వల్ల క్రైస్తవ్యం కూడా కొంచెం ముందుకి వెళ్ళట్లేదు. కాబట్టి ఆ కాలంలో ఈ పరిచర్యలు ఈ విధంగా ఉన్నాయి కనుక వాళ్ళు దీవించబడ్డారు. ఇప్పట్లో ఇన్ని లోపాలు ఉన్నాయి కనుక మన పరిచర్యలు దీవెనకరముగా లేవు, ఆశీర్వాదకరంగా లేవు. మొదటిగా ప్రార్థన లేని పరిచర్య, ఆ కాలంలో ప్రార్థన ఉంది. ఈ రోజుల్లో రెండోది, ఈ లోకంలో ప్రలోభ పెట్టే పరిచర్య ఉంది. ఆ లోకంలో ప్రలోభ పెట్టల, ప్రభువునే ముందు పెట్టారు. ప్రభువుని ముందు పెట్టిన పరిచర్య, ప్రార్థన కలిగిన పరిచర్య, ప్రయాస కలిగిన పరిచర్య, పట్టుదల కలిగిన పరిచర్య, ప్రేమ కలిగిన పరిచర్య, ఫలితము చూసిన పరిచర్య. ఆ కాలంలో పడగొట్ల నిలబెట్టే పరిచర్య, ఈ కాలంలో పడగొట్టే పరిచర్య. ఎందుకు నేను ఈ జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మన పరిచర్యలో అన్ని లోపాలు లేకపోయినా కొన్ని లోపాలు ఉన్నాయి. మనం పడగొట్టం, మనం పడగొట్టం, మనమేమి జిమ్మిక్కులు చేయం. అది మనలో లేకపోయినా కొన్ని లోటుపాట్లు అయితే మనలో కూడా ఉన్నాయి. పట్టుదల లేకపోవటం, ప్రార్థన లేకపోవటం, ప్రయాస లేకపోవటం, ప్రేమ లేకపోవటం మన పరిచర్యకు కూడా ఆటంకాలు. కనుక వీటిని మనం జయించి పదో వార్షికోత్సవానికి మన పరిచర్య కూడా దేవుడు సంతోషపడే విధంగా మా పరిచర్య కూడా ఉంది అని నిరూపిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం.